Breaking news, Montha తుఫాను పంట నష్టం నమోదుకు వ్యవసాయ శాఖ గడువు మరో 2 రోజులు పొడిగించింది. ఈ మేరకు అధికారులకు ఆదేశాలు జారీ చేసినట్లు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. మొంథా తుఫాను కారణంగా రైతన్నలు తీవ్రంగా నష్టపోయారు. ఈ క్రమంలో తుఫాను కారణంగా జరిగిన పంట నష్టం నమోదుకు మరో 2 రోజులు గడువు పొడిగిస్తున్నట్లు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. అలాగే రాష్ట్రంలో ఈ క్రాప్ నమోదు 100% జరిగిందని అన్నారు. తుఫాను ప్రభావంతో నష్టపోయిన ప్రతి రైతుకు పరిహారం అందిస్తామన్న అచ్చెన్నాయుడు ఈ క్రాప్ నమోదు చేయలేదంటూ జగన్ రెడ్డి పచ్చి అబద్ధాలు చెప్తున్నారని విమర్శించారు. జగన్కు నచ్చిన ప్రాంతానికి వస్తే నేను వస్తానంటూ ఈ క్రాప్ నమోదు అయిందో లేదో చూపిస్తానని అచ్చెన్నాయుడు సవాల్ విసిరారు.